Global warming ప్రపంచానికి పెను విపత్తుగా మారబోతుందని శాస్త్రవేత్తలు ఎంతో కాలంగా హెచ్చరిస్తున్నారు. మనుషుల చర్యల వల్ల వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలు భారీగా పెరిగాయి. ఫలితంగా ఉష్ణోగ్రతలు కూడా మండుతున్నాయి. ధృవాల్లో మంచు కరుగుతుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు పెరుగుతున్నాయి. సాధారణంగా భూమి సగటు ఉష్ణోగ్రత 15 డిగ్రీ సెంటీగ్రేడ్లు. గతంలో ఇది ఇంతకన్నా ఎక్కువగా తక్కువగా కూడా ఉంది. ఈ ఉష్ణోగ్రతల్లో మార్పులు సహజంగానే చోటు చేసుకుంటాయి. ఉదాహరణకు కాశ్మీర్లో ఈ పాటికి కురవాల్సిన మంచు ఆలస్యంగా మొదలైంది. అంటార్క్టికాలో అతిపెద్ద మంచుకొండ కరిగి నీరవుతూ సముద్రంలోకి ప్రయాణిస్తుంది. వేలాది కిలోమీటర్ల దూరంలో ఉండి మనం చేసే పొరపాట్ల కారణంగా చాలా వేగంతో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. దీనికి తోడు సూర్యుడి నుంచి భూమిపైకి వచ్చే శక్తిలో కొంత భూమిపైనే నిలిచిపోతుంది. భూమిపై నుంచి పరావర్తనం చెంది అంతరిక్షంలోకి వెళ్లాల్సిన సౌరశక్తి మళ్లీ వెనక్కి మళ్లడం లేదు. వీటిని గ్రీన్ హౌస్ వాయువులు గ్రహించుకుని తిరిగి భూమిపైనే ఉండేలా చేస్తున్నాయి. ఫలితంగా వాతావరణం భూ ఉపరితలంలో వేడెక్కుతున్నాయి. ఈ ఎఫెక్ట్ లేకపోతే భూమి ఇంకో 30 డిగ్రీ సెంటీగ్రేడ్స్ చల్లగా ఉండేది. జీవం మనుగడ కష్టమయ్యేది. అయితే ఈ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ కు పరిశ్రమలు, వ్యవసాయం వల్ల వెలువడే వాయువులు తోడై మరింత శక్తిని గ్రహించి ఉష్ణోగ్రతలను పెంచుతున్నాయి. దీన్నే మనం global warming లేదా భూమి వేడెక్కడం అంటున్నాం. దీనికి పరిష్కారంగా ఇప్పుడు కొన్ని దేశాల్లో కొత్త ప్రయోగాలు మొదలుపెట్టారు. విమానాల ద్వారా క్రమ పద్ధతిలో ఆకాశంలోకి ఏరోసాల్ పార్టికల్స్ ను అంటే రసాయన కణాలను వెదజల్లడం ద్వారా సూర్యకిరణాలను అంతరిక్షానికి మళ్లించడం ద్వారా సూర్యతాపాన్ని తగ్గించాలని చూస్తున్నారు. ఈ ప్రయోగాలపై సైంటిస్టులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భూమి ఉపరితలాన్ని చల్లపరచడానికి, గ్లోబల్ హీటింగ్ ప్రభావాన్ని తగ్గించడానికి రూపొందించిన ప్లానెటరీ స్కేల్ ఇంజనీరింగ్ పథకాలు ప్రమాదకరంగా పరిణమిస్తాయని అంటున్నారు. global warming ను ఎదుర్కొనేందుకు వాతావరణాన్ని సరిచేసేలా బయో ఇంజనీరింగ్ పద్ధతిని ఉపయోగించే ప్రయత్నాలు చేస్తున్నాయి కొన్ని దేశాలు. స్ట్రాటోస్పియరిక్ ఏరోసాల్ ఇంజెక్షన్ విధానంలో విమానాల ద్వారా సూర్యకిరణాలను అడ్డుకునే కణాలను వెదజల్లుతున్నాయి. అలా ఓ 6 నెలల పాటు అవి అక్కడే ఉండిపోయి సూర్యతాపాన్ని తగ్గిస్తాయి. కానీ అలా సూర్యకాంతిని డిమ్మింగ్ చేయడం వల్ల కొన్ని చోట్ల విపరీతమైన వర్షాలు, మరికొన్ని చోట్ల విపరీతంగా మంచు కురిసే అవకాశం ఉంటుంది. దాంతో కొన్ని దేశాల్లో కరువు పరిస్థితులు ఏర్పడవచ్చు. వ్యాధులు కూడా ప్రబలే అవకాశం కూడా ఉందని అంటున్నారు శాస్త్రవేత్తలు. అందుకే వాటిని ఆయా దేశాల ప్రభుత్వాలు నిరోధించాలని పర్యావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వాతావరణంలోకి బిలియన్ల కొద్దీ సల్ఫర్ కణాలను ఇంజెక్ట్ చేసి సోలార్ రేడియేషన్ ప్రక్రియను తగ్గించే ప్రయోగాలపై చర్చ జరగాలని కోరుతున్నారు. సోలార్ రేడియేషన్ ద్వారా సూర్యకిరణాలను వెనక్కి తిప్పికొట్టే ప్రక్రియ ద్వారా ప్రయోజనాలు ఉండవని వారు చెబుతున్నారు. ఈ మేరకు 60 మంది శాస్త్రవేత్తలతో ఏర్పడిన కన్సార్టియం ఓ బహిరంగ లేఖను విడుదల చేసింది. సోలార్ జియో ఇంజనీరింగ్ విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం అసాధ్యమని అంటున్నారు శాస్త్రవేత్తలు.
సోలార్ జియో ఇంజనీరింగ్ పథకాలను నిరోధించడం కోసం రాజకీయంగా చర్యలు ప్రారంభించాలని ప్రపంచ దేశాలకు ఐక్యరాజ్య సమితికి లేఖ ద్వారా విజ్ఞప్తి చేశారు. 19వ శతాబ్దపు మధ్య స్థాయి కంటే ప్రస్తుతం 1.1 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో తీవ్రమైన వడగాల్పులు, కరువులు, తీవ్ర స్థాయి తుఫాన్లు సంభవిస్తున్నాయి. ఉష్ణోగ్రతలను 19 శతాబ్దపు మధ్య స్థాయికి అంటే ప్రస్తుతం నమోదవుతున్న ఉష్ణోగ్రతల్లో 1.5 సెల్సియస్ ను తగ్గించేందుకు ప్రపంచ దేశాలు ఇప్పటికే కట్టుబడ్డాయి. అయితే దీన్ని అమలు చేయడంలో ప్రపంచ దేశాలు విఫలమవుతున్నాయి. global warming కు కారణమయ్యే గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడంలో ప్రపంచ దేశాలు ఘోరంగా వైఫల్యం చెందుతున్నాయి. అందుకు వాటికి సంబంధించిన కారణాలున్నాయి. కొన్ని దేశాల్లో ప్రత్యామ్నాయంగా సోలార్ జియో ఇంజనీరింగ్ పద్ధతిలో global warming తగ్గించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. వాతావరణంలోకి పెద్ద మొత్తంలో ప్రతిబింబ కణాలు ఇంజెక్ట్ చేయడం వల్ల సూర్యతాపం తగ్గిపోయి గ్రహం చల్లబడుతుందన్న వాదనను వారు అనుసరించాలని అనుకుంటున్నారు. అయితే ఈ పనిని ప్రకృతి సహజ సిద్ధంగా చేస్తుంది. 1991లో ఫిలిప్పీన్స్ లోని మౌంట్ పినాటుబో విస్ఫోటనం నుంచి వెలువడిన శిథిలాల భూమి సగటు ఉపరితల ఉష్ణోగ్రతను ఒక సంవత్సరానికి పైగా తగ్గించాయి. అయితే దీనివల్ల లాభం కన్నా నష్టాలే ఎక్కువగా జరిగాయి. సూర్యుని రేడియేటివ్ శక్తిని కృత్రిమంగా మసకబారేటట్లు చేయడం వల్ల దక్షిణాసియా, పశ్చిమ ఆఫ్రికాలో ఋతుపవనాలపై తీవ్ర ప్రభావం పడింది. సరైన సమయంలో కురవాల్సిన వర్షాలు కురవలేదు. అకాల వర్షాలు, మెరుపు వరదలు సంభవించాయి. ఇప్పుడు కాలిఫోర్నియాలో కురుస్తున్న వర్షాలు, వరదలలో కార్లు చిక్కుకుపోయిన దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. కొన్ని దేశాల్లో తీవ్రమైన కరువులు సంభవించాయి. ఆకాశంలో ఓ ఎత్తు వరకు ఉండే స్ట్రాటోస్పియర్ ప్రాంతంలో విమానాల సాయంతో సల్ఫేట్ ను ఇంజెక్ట్ చేయడంతో ఆఫ్రికా, ఆసియా వేసవి ఋతుపవనాలను బలహీనపరిచిందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇది కాస్త అమెజాన్ లో తీవ్రమైన ఎండలకు కారణమవడం శాస్త్రవేత్తలు గుర్తించారు. అయితే సోలార్ రేడియేషన్ ప్రక్రియ ద్వారా ఇతర ప్రాంతాల ప్రయోజనం పొందే అవకాశం ఉందని కూడా మరో అధ్యయనం చెబుతుంది. సోలార్ రేడియేషన్ తో దక్షిణ ఆఫ్రికాలో కరువు ప్రమాదాన్ని తీవ్రంగా తగ్గించగలదని ఆ అధ్యయనం నిర్ధారించింది. ఏది ఏమైనా పరస్పర విరుద్ధంగా ఉన్న ఫలితాల కారణంగా అసలు ఆ ప్రయోగాలు చేయనే కూడదని వారు ఘంటాపథంగా చెబుతున్నారు. నిజానికి కొన్ని దేశాల్లో విపరీతంగా శిలాజ ఇంధనాలు మండించడం వల్లే అత్యధికంగా కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ ను పీల్చుకునే అడవులను నరికి కాల్చేయడం వల్ల కూడా కార్బన్ వెలువడుతుంది. global warming ఎక్కువ అవుతుంది. 1750లో పారిశ్రామిక విప్లవం మొదలైనప్పటితో పోలిస్తే కార్బన్ డైఆక్సైడ్ స్థాయిలు 30% పెరిగాయి. గత 8 లక్షల ఏళ్లలో వాతావరణంలో ఈ స్థాయిలో కార్బన్ డైఆక్సైడ్ ఎప్పుడూ లేదు. మనుషుల చర్యల వల్ల మిథేన్, నైట్రస్ ఆక్సైడ్ లాంటి ఇతర గ్రీన్ హౌస్ వాయువులు కూడా వెలువడుతున్నాయి. సూర్యుడి కిరణాలు నేలను తాకి వేడి పుట్టిస్తాయి. నేల వేడెక్కడం వలన లాంగ్ వేవ్ లెంత్ కిరణాలను అంటే ఇన్ఫ్రారెడ్ కిరణాలు విడుదలవుతాయి. ఈ కిరణాలలో శక్తిని కార్బన్ డైఆక్సైడ్ లాంటి వాయువులు సులువుగా గ్రహించి మన వాతావరణాన్ని వేడిగా ఉంచుతాయి. దీన్నే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం. అందుకనే మన భూమి ఉపరితలం మీద గాలి కింద వేడిగా ఉండి పైకి వెళ్ళేటప్పుడు చల్లగా ఉంటుంది. అంతరిక్షంలో ఈ కిరణాల శక్తిని గ్రహించడానికి వాయువులు ఉండవు కాబట్టి అక్కడ వేడి అసలే ఉండదు. అంతరిక్షంలో సుమారు -273 డిగ్రీలు ఉండటానికి ఇదే కారణం.
అందువల్లే భూమి వేడిగా, అంతరిక్షం చల్లగా ఉంటుంది. నానాటికి పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగానే ధ్రువ ప్రాంతాల్లో గ్లేషియర్లు కరిగిపోవడంతో 2005 నుంచి 2015 మధ్య సగటు సముద్రం మట్టం 3.6 మిల్లీమీటర్లు పెరిగింది. ఉష్ణోగ్రత పెరగడం వల్ల కూడా నీరు వ్యాకోచించడంలో ఇలా జరిగింది. దీంతో పంటలు, జంతువులపైన వాతావరణ మార్పుల ప్రభావం కనిపిస్తుంది. మొక్కల్లో పూలు పూసే, పండ్లు కాసే సమయాలు ముందుకు జరుగుతున్నాయి. జంతువులు అయోమయంలో వలస వెళ్తున్నాయి. భూ ఉపరితల ఉష్ణోగ్రతలు 1850తో పోల్చితే 21వ శతాబ్దం చివరి నాటికి 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరగవచ్చు. చాలా వరకు అంచనాలు ఇదే సూచిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న global warming పరిస్థితులే ఇకపైన కొనసాగితే పెరుగుదల 3 నుంచి 5 డిగ్రీ సెంటీగ్రేడ్లు కూడా ఉండవచ్చని WMO హెచ్చరించింది.